ప్రేయర్ చేస్తారా లేదంటే డైరెక్ట్ మొదలు పెడతారా? ఎట్లా చేస్తారు రోజు? ప్రేయర్ చేస్తారా? ఏంటి పద్ధతి ఏంటి? ప్రేయర్ చేయించే అలవాటు ఉందమ్మా ఇక్కడ? లేదు. Okay fine. మళ్ళీ కావాలంటే పెడతారా? అంతేనా? మళ్ళీ కావాలంటే పెడతారా? రెండు రౌండ్లు కలిపి పెడతారా? లేదంటే అరుస్తారా? ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చా? బాగుందా ఫుడ్? టేస్ట్గా ఉందా? ఏం పేరు నీ పేరు? మొహమ్మద్ షహీద్. ఓకే. నీ పేరేంటి? స్పందన. ఓకే, బాగా చదువుతున్నావా? బాగుందా అన్నం ఇక్కడ? అన్నం బాగుందా? ఇంట్లో ఉన్నట్లు టేస్టీగా ఉంటుందా? చెప్పు. ఇన్ని రోజులు ఇంట్లోనే ఉన్నారు కదా కరోనా టైంలో. ఈరోజు నుండి స్కూల్ స్టార్ట్ అవుతుంది. ఓకేనా? హ్యాపీయా? లేదంటే కష్టం బాధపడకుండా వచ్చారా? లేదా? స్కూల్ నచ్చిందా? ఇంతకుముందు ఇదే స్కూల్లోనే ఉన్నావా నువ్వు? ఇంతకుముందు ఎలా ఉండేది ఇది? ఇంతకుముందుకి ఇప్పటికి ఏం మారింది స్కూల్లో? బండలు వేయించారు కింద, ఇంకా చెట్లు నాటించారు. ఏంటది? అదే ఇసుక అనేది లేకుండా అప్పటికి చేసేసారు, బండలు వేసి నీట్గా చేశారా? ఓకే, నచ్చిందా నీకు? ఇప్పుడు బాగుందా? ఇంతకుముందు బాగుండేది? ఇప్పుడే బాగుందా? ఓకే.
ఎవరు చేశారో తెలుసా ఇవన్నీ? గవర్నమెంట్ చేశారు ఇవన్నీ. ఇవన్నీ గవర్నమెంట్ ఒక ప్రోగ్రాం పెట్టారు. ఏం పేరో తెలుసా ప్రోగ్రాం పేరు? నాడు నేడు. నాడు నేడు అని చెప్పేసి ఒక ప్రోగ్రాం పెట్టి అన్ని స్కూళ్ళను నీట్గా అందంగా తయారు చేశారు. పప్పు సరిపోయిందా స్పందన? పప్పు సరిపోయిందా? నువ్వేం చెప్పవా? అన్ని సైగలతోనే చెప్తావా?
పప్పు చాలకపోతే అక్కడ నుంచి
మీ క్లాస్లో కొత్త పిల్లలు ఎవరైనా వచ్చారా? కొత్త పిల్లలు నువ్వా? ఇంతకుముందు ఏ స్కూల్కి వెళ్ళేవాడిది? ప్రైవేట్ స్కూల్కి. నువ్వు ప్రైవేట్ స్కూల్ అంటే ఏ స్కూల్ ఇంతకుముందు? ఏంటది?
Vincent Vincent de Paul.
private school,
Vincent Paul.
Vincent de Paul.
private school,
Vincent Paul స్కూల్కి వెళ్ళేవారు. ఎందుకు వచ్చావు ఈ స్కూల్కి మరి ఇప్పుడు మళ్ళీ?
చెప్పు.
ఎందుకు వచ్చావు ప్రైవేట్ స్కూల్ నుండి ఈ స్కూల్కి? ఫుడ్ తిన్నామని. ఎవరు
చెప్పురా, ఎందుకు వచ్చినా చెప్పు.
నచ్చిందా స్కూలు? అది బాగుందా ఇది బాగుందా? ఇదే బాగుందా? ఓకే. నువ్వు
LRG school,
LRG school.
private school.
అచ్చా, ఎల్ఆర్జీ స్కూల్ నుండి ఈ స్కూల్కి వచ్చావు. ఎందుకు? ఏం చెప్పారు? ఎందుకు వచ్చావు?
చెప్పురా, ఎందుకు చెప్పు.
ఎందుకు? మీ అవ్వ తీసుకొని వచ్చేసారా? ఓకే, పెట్టుకో పెట్టుకో, ఇంకొంచెం అన్నం పెట్టుకో. సరిపోయిందా?
భోజనం బాగుంది, కొద్దిగా మెత్తగా అయింది, చూసుకోండి. బాగుంది, టేస్ట్ అయితే బాగుంది. కొంచెం మెత్తగా అయింది అన్నం, అట్లా కాకుండా చూసుకోండి. గుడ్లు ఎట్లా ఒలిచి ఇస్తారా లేకుంటే అట్లనే ఇస్తారా? పర్లేదు, రోజు ఒలిచే ఇస్తారు. మంచిది, బాగా చేశారు. ఓకేనమ్మా. ఓకే హెచ్ఎం గారు చూసుకోండి జాగ్రత్తగా.